చాలాసార్లు మనకి ఇన్స్టాగ్రామ్లో, వాట్సాప్లో చాలా మంది ఫ్రెండ్స్ ఉంటారు. దాంట్లో మనం స్టోరీ లేదంటే స్టేటస్ పెట్టినప్పుడు చాలా మంది చూస్తారు, కానీ రెస్పాండ్ అయ్యే వాళ్ళు మాత్రము ఒకళ్ళు ఇద్దరు మాత్రమే ఉంటారు. ఇన్ the same way మన రియల్ లైఫ్లో కూడా మన చుట్టూ ఫ్రెండ్స్ అని పిలవబడే వాళ్ళు చాలా మంది ఉంటారు, కానీ మన జీవితంలో టఫ్ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు నిలబడేవారు మాత్రము, మనతో పాటు ఉండేవారు మాత్రం చాలా తక్కువ. అయితే బైబిల్ గ్రంథం మాత్రము స్నేహితుడు అంటే ఎలా ఉండాలి? మన కోసం ప్రాణం పెట్టేవారు ఉండాలి. తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువానికంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవరు లేరు. ఈరోజు ప్రాణం పెట్టే స్నేహితులు ఎవరు ఉంటారా? ఎవరు ఉండరు. అయితే బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు వారు ఒక స్నేహితునిగా మన కొరకు, నీ కొరకు, నా కొరకు ప్రాణం పెట్టి ఉన్నారు. అట్టి స్నేహితుని మన జీవితంలో కలిగి ఉందాము. ఇహలోకంలో ఎన్ని స్నేహాలు మనల్ని బీట్రే చేసినప్పటికీ, మనల్ని మోసం చేసినప్పటికీ మన హృదయానికి ఏమాత్రం బాధ మిగలదు. So this Sunday friendship day రోజు యేసుక్రీస్తు ప్రభు వారిని మన స్నేహితునిగా కలిగి ఉందాము. దేవుడిచ్చే ఆ సంతోషాన్ని అనుభవిద్దాము. God bless.